నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ నుండి మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మనకి పన్నెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ అండి. రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకుంటా ఉన్నటువంటి ఈ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో అవుట్స్కట్స్లో ఉన్నటువంటి విజయవాడ రూరల్ విజయ నున్న అండి. ఈ నున్న ఏరియాలో గల ఈ సైటు పన్నెండు వందల గజాలు. ఈ పన్నెండు వందల గజాల సైట్కి రెండు వైపుల రోడ్డు ఉంటుందండి. ఒక రోడ్డు వెస్ట్, ఒక రోడ్డు నార్త్ ఫేసు. ఇది మనకి సిమెంట్ రోడ్డుతో ఉన్నటువంటి ఈ రోడ్డు అండి. ఇది పన్నెండు వందల గజాలు. చుట్టూ ఇళ్ళుండి, చుట్టూ మంచి మంచి నెంబర్ వన్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి చుట్టూ ఇళ్ళుండి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు పన్నెండు వందల గజాలు. ఇది మన విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. నున్న చెరువు సెంటర్లో ఉన్నటువంటి సెంటర్కి ఒక వంద నూట యాభై మీటర్స్ దూరంలో ఉన్నటువంటి చెరువు సెంటర్కి ఇది పన్నెండు వందల గజాల వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఈ అపార్ట్మెంట్లకు కానీ ఇండివిజువల్ హౌస్కి కానీ రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ప్రైమ్ ఏరియా అండి నున్నలో. ఇది మంచి సెంటర్ అండి, నున్న చెరువు సెంటర్ అంటారు దీన్ని. ఈ సెంటర్లో ఉన్నటువంటి ఈ ఏరియాలో ఈ భూమి మనకి మనకి చాలా తక్కువ కాస్ట్గా వస్తుంది. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్గా ఉండి అపార్ట్మెంట్లకు కానీ ఇండివిజువల్ హౌస్కి కానీ ఉన్నటువంటి ఈ యొక్క స్థలం మనకి రెడీగా కన్స్ట్రక్షన్గా ఉందండి. మనకి చెరువు సెంటర్లో వాకబుల్ డిస్టెన్స్ తోటి నున్న మెయిన్ సెంటర్లో ఉన్నటువంటి ఈ స్థలం గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారండి. గజం ఇరవై వేల రూపాయలు. ఒకసారి సైట్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఏరియాలో చుట్టూ ఇళ్ళుండి ఇళ్ల మధ్యలో సిమెంట్ రోడ్డుతో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు, వాటరు, కరెంటు, రోడ్డు అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ సైటు మనకి విడివిడిగా కూడా ఇస్తారు. ఈ యొక్క సైటు మనకి గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా సైట్ విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.